కృపగల దేవ, లోకరక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వాంతర్యామి సర్వశక్తిమంతుడా, నీ బలమైన ఘనమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి కొనియాడుతున్నాను. అయ్యా, మమ్మల్ని కనికరించండి తండ్రి. దేశము దేశం యొక్క పరిస్థితులు బాగోలేవు తండ్రి. వాటి ఎదుట నిలబడు శక్తి నాకును తండ్రి, నీ వాక్యం వింటున్న బిడ్డలకు అందరికీ వాటి ఎదుట నిలబడే శక్తి మాకు లేదు ప్రభువా. మేము నిజంగానే మట్టివారం, బలహీనులం. దయచేసి ఏ విధమైనటువంటి దుర్మార్గపు, లేకపోతే ఏ విధమైనటువంటి దౌర్జన్యపు, ఏ విధమైనటువంటి అక్రమమైన కార్యాలు మీ ప్రజలమైన మా పట్ల జరగకుండా సహాయం చేయండి స్వామి. మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాం. మీ ఎదుట సాష్టాంగపడి నమస్కరిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. దయచేసి మేము యెహోలాగా యేసు దేవుడని చెప్పే ఒక మంచి జీవితాన్ని మేము కలిగి ఉండాలి. అంతవరకు ఎవరితోనూ మేము పోట్లాడలేం, ఏ చట్టాన్ని గురించి మాట్లాడలేం, ఎవరిని ఎదిరించలేం తండ్రి. ఏ విధమైన బలము మాకు లేదు. మాకున్న బలం మీరొక్కరే. దాన్ని చూపెట్టుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము నుండి. నెబాతు కుమారుడైన యెరోబాము కుటుంబీకులను, అహీయా కుమారుడైన బయెషా కుటుంబీకులను నేను అప్పగించినట్లు అహాబు కుటుంబీకులను నేను నీకు అప్పగించుదును. యెజెబెలు పాతిపెట్టబడక యెజ్రెయేలు భూభాగమందు కుక్కల చేత తినివేయబడును. ఆ యవనుడు ఈ మాటలు చెప్పి తలుపు తీసి పారిపోయెను. యెహూ బయలుదేరి తన యజమానుని సేవకుల యొద్దకు రాగా ఒకడు, ఏమి సంభవించినది? ఆ వెర్రివాడు నీ వద్దకు వచ్చి వచ్చిన కారణమేమిటని అడిగాడు.
అతడు వానిని వాని మాటలు మీరు ఎరిగి ఉన్నారని చెప్పెను. కాబట్టి వారు అదంతయు వట్టిది, జరిగిన దాన్ని మాకు తెలియజెప్పమనగా అతడు ఇట్లన్నాడు, నేను ఇశ్రాయేలు మీద పట్టాభిషక్తునిగా చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతడు నాతో చెప్పెను అని చెప్పాడు. ఇక్కడ యెహూ తాను అభిషేకించి ప్రవక్త శిష్యుడు పారిపోయాడు. పారిపోయినప్పుడు యెహూతో పాటు ఉన్న వారు అడిగారు, ఆ వెర్రివాడు వచ్చి నీతో ఏం చెప్పాడని. ప్రవక్త శిష్యుడు వారికి ఎలా కనిపించాడంటే ఒక వెర్రివాడుగా. ప్రియులారా, దయచేసి గమనించాలి. నిజంగానే పౌలు గారు కూడా చెప్తారు, క్రీస్తు సువార్తను ప్రకటించు విషయంలో మేము వెర్రివారము, అనేకులకి సంతోషాన్ని కలిగించే వారం మేము అని మాట్లాడుతూ వస్తాడు. కాబట్టి లోకానికి మే మనము వెర్రివారమే, దేవునికి మనము చాలా ఘనమైనటువంటి వారం. దేవుని పిల్లలు ఎప్పుడు కూడాను మనం పరలోక సంబంధమైనటువంటి ఆ విషయాలను బోధించే ఒక వెర్రివారంలాగా లోకానికి మనం తెలియాలి. అంతేకాని ఎంతోమంది మేము రాజులము, మహారాజు యొక్క కుమారులము అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా కాదు, కానీ మనము ఒక సత్యమైన సువా వార్తని ప్రజలకు తెలియచెప్పు విషయంలో వెర్రివారుగా ఉండాల్సిందే. ఇప్పుడు యెహూకు చెప్పిన మాట వాస్తవానికి అది నూటికి నూరు పాళ్ళు నిజమైనదే అంటున్నాడు. ఆ ప్రవక్త శిష్యుడితో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఆ శిష్యుడు చెప్తున్న మాట చాలా బలమైనటువంటి విషయాలు మాట్లాడాడు. ఏమంటున్నాడు తెలుసా? నెబాతు కుమారుడైన యెరోబాము కుటుంబీకులను, అహీయా కుమారుడైన బయెషా కుటుంబీకులను నేను అప్పగించినట్లు అహాబు కుటుంబీకులను కూడా నేను అప్పగిస్తాను. యెజెబెలు పాతిపెట్టబడదు, యెజ్రెయేలు భూభాగమందు కుక్కలు చేరి తినివేయబడును అంటాడు. ఎంత ఘోరం చూడు. ఒక దేశానికి రాణిగా ఉన్నటువంటి ఆమె పరిస్థితి ఆమె చనిపోయి పాతిపెట్టబడకుండా కుక్కలు ఆమె శరీరాన్ని తినివేశాయి, చీల్చేశాయి. అంటే ఎంత దయనీయమైన సంఘటన. మనం కూడా అంటూ ఉంటాం, కుక్కలకే కుక్కలు కుక్కలకు గతి వచ్చినట్లు నీ గతి వస్తుంది అంటూ ఉంటారు. కుక్కల గతి పడుతుంది నీకు అంటారు మా పల్లెటూరులో అలాగా. కాబట్టి అంత హీనాతి హీనమైనటువంటి మరణం యెజెబెలుకు కలిగాది. తాను రాణిగా ఉన్నప్పుడు ఎంతో చలామణి చేశాది. దేవుడైన యెహోవాకు వ్యతిరేకంగా, దేవుడైన యెహోవా ప్రవక్త శిష్యులకు వ్యతిరేకంగా, ప్రవక్తలకు వ్యతిరేకంగా ఎంతో హింస జరిగించాది. అయితే తన అవసాన కాలము చాలా దయనీయమైన పరిస్థితి ఏర్పడ్డది. ఈ రోజున ప్రభు పిల్లలు ఆలోచించాలి. మన మొదటి దశ రాజరికంతో ప్రారంభము అయి మన ముగింపు పూర్తిగా పనికిరాని స్థితిలోకి వెళ్ళిపోకూడదు. మనం ప్రభు పక్షాన నిలబడి ఒకవేళ తగ్గింపు కలిగి మనం జీవించిన మన ముగింపు దశ మహాదేవుని యొక్క కృపను బట్టి యెహూలాగా తాను అధిపతి అయినట్లుగా ప్రియులారా గమనించాలి. ప్రవక్త శిష్యుని ద్వారా ప్రకటింపబడినట్లుగా ముగింపు జీవితము ప్రతి క్రైస్తవుని విలువగా ఉండాలి. రారాజైన యేసు ప్రభు పిల్లలుగా రారాజు యొక్క పట్టణమైన పరలోకంలో మనము ధైర్యముగా, పరిశుద్ధంగా, దేవునికి ప్రియమైన వారుగా ప్రవేశించాలి. ఆ విషయాన్ని దయచేసి ఎవరు మర్చిపోకూడదు. ఆ గొప్ప భాగ్యము దేవుడు మనకు ప్రసాదించాడు. ఆ భాగ్యాన్ని విస్మరించి మనము మన ఇష్టానుసారంగా ప్రవర్తించే వ్యక్తులుగా ఉండకూడదు. ప్రియులారా, ఆ విధంగా చెప్పిన తరువాత బైబిల్లో ఈ రీతిగా చెప్పబడింది. వెంటనే ఆ పదమూడవ వచనంలో అతి వేగిరముగా తమ తమ వస్త్రములను పట్టుకొని వారు మెట్ల మీద అతని క్రింద పరిచి బాకా ఊదించి యెహూ రాజయ్యున్నాడని చాటించారు. దేవుని కార్యాలు ఎంత గొప్పవో. వారు వెంటనే ఆ మొదట పిచ్చివాడన్నారు. ఆ వార్త విన్న తరువాత తమ బట్టలు తీర్చి వారు పరిచారు.
పరిచి యెహో యెహూ రాజయ్యున్నాడు, ఇశ్రాయేలు మీద పట్టాభిషక్తునిగా దేవుడైన యెహోవా చేశాడని చెప్పి వారు చాలా వేగంగా తమ బట్టలు వస్త్రములను పట్టుకొని మెట్ల మీద పరిచి బాకా ఊదించి యెహూ రాజయ్యున్నాడని చాటించారు. ఎంత గొప్ప విషయము! వింటున్న దైవ జనాంగమా, ఈ ప్రకారము నింషీకి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ యెహోరాము మీద కుట్ర చేసినప్పుడు యెహోరామును ఇశ్రాయేలు వారి అందరును అతడు రాజైన హజాయేలు ఎదిరించుటకై రామోత్ గిలాదు దగ్గర కావలి ఉండిరి. అయితే యెహోరాము సిరియా రాజైన హజాయేలుతో యుద్ధము చేయుచుండగా సిరియనుల వలన తాను పొందిన గాయముల వలన బాగు చేసుకొనుటకై యెజ్రెయేలు ఊరికి తిరిగి వచ్చి ఉండెను. అంతటా యెహూ, నీకనుకూలమైతే ఈ సంగతి తెలియకుండా బడకుండునట్లు ఈ పట్టణంలో నుండి ఎవనినైనను యెజ్రెయేలు ఊరికి తప్పించుకొని పోనీయకుమని ఆజ్ఞ ఇచ్చి రథమెక్కి యెజ్రెయేలు ఊరిలో యెహోరాము మంచము పట్టి ఉండగా అచ్చటికి పోయెను. మరియు యూదారాజైన అమజ్య అహజ్యా యెహోరామును దర్శించుటకై అచ్చటికి వచ్చి ఉండెను. యెజ్రెయేలు గోపురము మీద కావలివాడు నిలిచి ఉండి యెహూతో కలిసి వచ్చుచున్న సైన్యమును చూసి, సైన్యము ఒకటి నాకు కనబడుచున్నదని తెలియచెప్పగా, యెహోరాము ఒక రాజుతో సారీ ఒక రౌతును పిలిచి వారిని ఎదుర్కొనబోయి సమాధానముగా వచ్చుచున్నారనని అడుగుమని చెప్పిన పంపును వానితో సెలవిచ్చాను. కాబట్టి ఒకడు గుర్రం ఎక్కిపోయి అతన్ని ఎదుర్కొని సమాధానంగా వచ్చుచున్నారా అని అడుగుమని రాజు నన్ను పంపాడని యెహూ సమాధానముతో నీకేం పని, నీవు నా వెనుకకు తిరిగి రమ్మని వానితో చెప్పగా, కావలివాడు పంపబడినవాడు వారిని కలుసుకొనెను గాని తిరిగి రాక నిల్చెను. సమాచారము తెలిపాను.
ప్రియులారా, గమనించాలి. రాజు రెండవ రౌతును పంపగా వాడు వారి యొద్దకు వచ్చి సమాధానంగా వచ్చుచున్నారా అని అడుగుమని రాజు నన్ను పంపాడనగా, యెహూ సమాధానంతో నీకేం పని, నా వెనుకకు తిరిగి రమ్మని వానితో చెప్పాను. అప్పుడు కావలివాడు వీడును వారిని కలుసుకొని తిరుగక నిలిచాను. ప్రియులారా, గమనించాలి. నేను పంతొమ్మిదవ వచనం వరకు చదివి వినిపించాను. కాబట్టి యెహూ సైన్యముతో వచ్చేటప్పుడు సమాధానంగా వస్తున్నారా అని అడగటానికి ఒక ఒక దూతను పంపినప్పుడు ఆయన అంటున్నాడు, సమాధానంతో నీకేం పని, నా వెనుకకు రమ్మునని. దేవుని వాక్యము ప్రభు చిత్తమైతే రేపు ధ్యానింతుము గాక. మనము దరిదాపు ఇరవయో వచనం వరకు చదువుకున్నాము. ఆమేన్.